Hello viewers, good evening. Welcome to our bcn channel. నేను మీ సోనియారావు. బాలీవుడ్ ఇండస్ట్రీలో వరుస ప్రాజెక్టుతో కెరీర్ పరంగా బిజీగా ఉన్న ఊర్వశి రౌతేలా తెలుగులో పలు సినిమాలలో స్పెషల్ సాంగ్స్ లో నటించడంతో పాటు బాలయ్య బాబీ కాంబో మూవీలో కీలక పాత్రలో నటిస్తున్న సంగతి తెలిసిందే. స్టార్ హీరో బాలయ్య చాలా ప్రొఫెషనల్ గా ఉన్నారంటూ ఊర్వశి రౌతేలా చేసిన కామెంట్లు సోషల్ మీడియా వేదికగా Viral అవుతున్నాయి. బాలయ్య గురించి బ్యూటీ చేసిన కామెంట్స్ హాట్ టాపిక్ అవుతుండడం గమనార్హం. బాలయ్యతో నా వర్క్స్ ఎక్స్పీరియన్స్ చాలా పాజిటివ్ గా ఉందని ఆమె తెలిపారు. బాలయ్యపై మీడియాలో చాలా భిన్నాభిప్రాయాలు ఉన్నాయని ఊర్వశి పేర్కొన్నారు. బాలయ్య గురించి కొన్ని నెగిటివ్ స్టేట్మెంట్లు కూడా ఉన్నాయని ఆమె తెలిపారు. నాతో బాలయ్య ఇంటరాక్షన్ గౌరవప్రదంగా సాగిందని ఊర్వశి చెప్పుకొచ్చారు. బాలయ్యతో నాకు ఎలాంటి అసౌకర్యం కలగలేదని ఆమె అన్నారు. ప్రతి మనిషిలో కొన్ని షేడ్స్ ఉంటాయని, నా వరకు బాలయ్య నాతో ప్రొఫెషనల్ గా ఉంటారని ఊర్వశి వెల్లడించారు. అయితే అకస్మాత్తుగా ఊర్వశి రౌతేలా ఎందుకు ఈ విధంగా కామెంట్లు చేశారో అర్థం కావడం లేదని కామెంట్లు వినిపిస్తున్నాయి. బాలయ్య బాబీ కాంబో మూవీలో ఊర్వశి రౌతేలా పాత్ర ఎలా ఉండబోతుందనే చర్చ సైతం జరుగుతోంది. బాలయ్య బాబీ మూవీ సంక్రాంతి కానుకగా రిలీజ్ కానుంది. ఈ సినిమాకు సంబంధించి త్వరలో అధికారికంగా క్రేజీ అప్డేట్స్ ఇవ్వనున్నారు. బాలయ్య మూవీ కోసం బాబీ ఎంతో కష్టపడుతున్నారని సమాచారం అందుతోంది. బాలయ్య సైతం ఈ సినిమాతో పాన్ ఇండియా స్థాయిలో లక్ పరీక్షించుకుంటున్నారు. బాలయ్య ఇండస్ట్రీని షేక్ చేసి రేంజ్ హిట్లు అందుకోవాలని అభిమానులు కోరుకుంటున్నారు. బాలయ్య బాబీ కాంబో మూవీపై అంచనాలు అంతకంతకు పెరుగుతున్నాయి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN channel.